హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మంచి హెయిర్ ప్యాక్తో అయితే నేను మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. మంచి యూస్ఫుల్ హెయిర్ ప్యాక్ అండి, తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఆ బౌల్లోకి అయితే పెద్ద స్పూన్ ఉంటుంది కదండి, ఆ పెద్ద స్పూన్తో అయితే 2 స్పూన్స్ అయితే నేను మెంతులను అయితే ఈ విధంగా వేసుకున్నాను. మనం మూత పెట్టుకునే బాక్స్ ఉంటుంది కదండి, ఆ బాక్స్ అనేది తీసేసుకొని ఈ విధంగా 2 స్పూన్స్ మెంతులు వేసుకొని ఒక గ్లాసు వాటర్ అయితే మనము దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక గ్లాసు వాటర్ మొత్తం కూడా మనము ఈ విధంగా వేసిన తర్వాత మనము ఈ మెంతులను అయితే 3 రోజుల పాటు మనము ఇదే విధంగా నానబెట్టుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇక్కడ నేను మూత పెట్టేసుకొని 3 రోజుల పాటు మెంతులను అయితే నేను ఇదే విధంగా పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను 3 రోజుల పాటు మెంతులను అనేది ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసిన తర్వాత నేనైతే 2 రోజుల తర్వాత నేను మూత తీసి చూశానండి. మనకి లిక్విడ్ అనేది ఫామ్ అయిందా లేదా అనేసి ఇక్కడ చూశాను. మనకి జెల్లీ అనేది ఫామ్ కాలేదు, లైట్గా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినట్టుగా అయింది. అందుకనేసి మళ్ళీ మూత పెట్టేసి నేనైతే స్టోర్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను లిక్విడ్ అనేది ఫామ్ అవ్వలేదు అనేసి మళ్ళీ అయితే ఇక్కడ చూసేసుకొని ఒకసారి స్పూన్ తీసుకొని కలిపేసి ఈ విధంగా నేను మళ్ళీ మూత పెట్టేసుకొని మూడో రోజు అయితే మార్నింగ్ మళ్ళీ తీసి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను మనకి లిక్విడ్ అనేది ఎంత చిక్కగా ఫామ్ అయిందో చూడండి. ముందుకు ముందు మనం సెకండ్ డే అప్పుడు చూసాం కదండి ఏ విధంగా ఉంది, కొంచెం మనకి వాటర్ వాటర్గానే ఉంది కదా. ఇప్పుడు థర్డ్ డే రోజు చూడండి, మనకి మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేస్తుంటే మనకి ఎంత జెల్లీగా కనబడుతుందో కదండి, గుజ్జు గుజ్జుగా కనబడుతుంది చూసారు కదా. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనము హెయిర్కి అనేది అప్లై చేసుకుంటామని దీంట్లో మరొక ఇంగ్రీడియంట్ అనేది కలిపేసుకుని మనము హెయిర్కి అనేది అప్లై చేసుకుంటే మన హెయిర్ అనేది చాలా సిల్కీగా, షైనీగా, మంచిగా, స్ట్రాంగ్గా, లాంగ్గా అనేది దట్టంగా అయితే మనకి హెయిర్ అనేది చాలా లాంగ్గా పెరగడానికి ఈ జెల్లీ అనేది మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందని మనం మెంతులతో అయితే ఎన్నో రకాల ప్యాక్స్ అనేది తయారు చేసుకున్నాము, ఎన్నో రకాల ప్యాక్స్ అనేది వేసుకున్నాం కదండి. ఇలా ఈ ప్యాక్ అయితే ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఏ విధంగా ఉందనేసి. ట్రై చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. 100% అయితే మనకి ఈ ప్యాక్ అనేది మనకి కంపల్సరీగా వర్క్ అవుతుందని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక్కడ చూడండి, నేనైతే ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఈ విధంగా వాటర్ అనేది నేను ఈ జెల్లీని అనేది స్ట్రైన్ చేసుకుంటున్నాను. చూడండి, మనకి ఎక్కువసేపు శ్రమ పడకుండా తక్కువ టైంలో మనకి ఈ విధంగా జెల్లీని అనేది మనము స్ట్రైన్ చేసుకోవచ్చండి. మనము ఈ స్ట్రైన్ చేసుకోవడానికి కూడా ఏమి ఇబ్బంది లేకుండా తక్కువ టైంలోనే ఈ విధంగా ట్రీ స్ట్రైనర్ ఒకటి తీసేసుకుని మనము ఈ విధంగా అయితే స్ట్రైన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నేనైతే మొత్తం స్ట్రైన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను మీకు. చూడండి, మనకి ఎంత స్ట్రైన్ అయిందో మనకి లిక్విడ్ చూడండి, 2 స్పూన్స్ మెంతులు ఒక గ్లాస్ వాటర్కి మనకి ఎంత జెల్లీ అనేది ఫామ్ అయిందో చూడండి, ఎంత లిక్విడ్ ఫామ్ అయిందో మనకి. ఈ విధంగా నేను ఈ వాటర్ని అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత చిక్కగా, ఎంత మనకి ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయి కదండి ఈ వాటర్ మనకి ఈ లిక్విడ్ అనేది.
చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఈ జెల్లీ అనేది మనకి మన హెయిర్కి అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి. ఇక్కడ చూడండి, మనకి ఇది జెల్లీ అనేది స్ట్రైన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మెంతులు మిగిలాయి కదండి. ఈ మెంతులు కూడా మనము హెయిర్ ప్యాక్ లాగైతే యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఇదే విధంగా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ మన హెయిర్కి అనేది ప్యాక్ లాగా అప్లై చేసుకోవచ్చు. మందార ఆకులు, మందార పూలు అలాంటివి వేసేసుకొని మనము హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఈ బౌల్లో మీ జెల్లీలో అయితే నేను కొద్దిగా అయితే కోకోనట్ ఆయిల్ అనేది మనము కొంచెం కలిపేసుకొని ఈ విధంగా మన హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. చూడండి, మనము హెడ్ బాత్ చేసిన తలకైతే ఆయిల్ అనేది వేసుకోవాలి. హెడ్ బాత్ చేసిన తల కాకుండా మనము ఇక్కడ మనం ఆయిల్ అనేది అప్లై చేసిన హెయిర్, మనకు హెయిర్ అయితే మనం ఆయిల్ వేసుకోవాల్సిన పని లేదని కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను హెడ్ బాత్ చేసిన హెయిర్కి అనేది అప్లై చేసుకుంటున్నాను అనేసి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఒక కాటన్ తీసేసుకొని మనము ఈ జెల్లీలోకి మనము ఈ విధంగా డిప్ చేసుకొని మన హెయిర్కి మొత్తానికి రూట్స్ అనేది అప్లై చేసుకోవాలి. పాయలు పాయలుగా తీసేసుకొని మనం హెయిర్కి అనేది ఈ విధంగా అప్లై చేసుకోవాలి. మీకు ఈ విధంగా కాకపోయినా సరే మన ఫింగర్స్ ఉంటాయి కదండి, చేతితోటైనా సరే మనము ఈ జెల్లీని అయితే మనము అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇలాంటి లిక్విడ్స్ అనేది మనము ఇలా హెయిర్కి అనేది మనము ఇంట్లోనే ఖాళీగా ఉన్నప్పుడు మనము ఈ విధంగా మనకి టైం అనేది దొరికినప్పుడు మనం ఇలాంటి ప్యాక్స్ అనేది మనం తయారు చేసుకోవడం వల్ల మన హెయిర్ అనేది చాలా హెల్తీగా అయితే ఉంటుందండి. వీటితో పాటు మనము తినే ఫుడ్ కూడా మనకి మంచి ఫుడ్ అనేది తీసుకోవాలి. మనము ఇలాంటి ఫుడ్స్ అనేది మనము తీసుకోకుండా మనం ఎలాంటి హెయిర్ కేర్స్ అనేది చేయకుండా ఉంటే మన హెయిర్ అనేది డ్యామేజ్ అయిపోతుంది కదండి. స్ప్లిట్స్ అనేది వస్తూ ఉంటాయి మన హెయిర్కి. అది అదే విధంగా మనకి మన హెయిర్ అనేది ఎర్రగా అయిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనము ఇలాంటి చిన్న చిన్న ప్యాక్స్ అనేది అప్లై చేసుకోవటం వల్ల మన హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా లాంగ్గా అయితే పెరుగుతుంది. మెంతుల వల్ల మనకైతే స్కాల్ప్ ఇరిటేషన్ లేకుండా చేస్తుంది, డాండ్రఫ్ కూడా లేకుండా చేస్తుందండి. అదేవిధంగా మెంతులు మన హెయిర్కి అయితే మంచి కండిషనర్గా అయితే యూజ్ అవుతుంది. దీనివల్ల సిల్కీగా షైనీగా కూడా కనబడుతుంది మన హెయిర్ అనేది. అలానే స్కాల్ప్ హిచ్చింగ్ రాకుండా తగ్గిస్తుంది. జుట్టు చివర్లో మనకి చిట్లడం అనేది జరుగుతూ ఉంటుంది కదండి. అలా చిట్లకుండా ఉండడానికి కూడా ఈ లిక్విడ్ అనేది మనకి మంచిగా యూస్ అవుతుందండి. తప్పకుండా మీరు ఈ హెయిర్ ప్యాక్ అనేది ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు వర్క్ అయిందా కాలేదా అని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఒకసారిగా మనకి ఏది కూడా యూజ్ కాదండి. మనము ఒక వారానికి ఒక 2 టైమ్స్ అనేది మనం అప్లై చేసుకోవడం వల్ల మంచిగా మన హెయిర్ అనేది చాలా గ్రోత్ అనేది ఉంటుందని తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి. 1 అవర్ తర్వాత షాంపూతో మనము హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి, మన హెయిర్ అనేది చాలా సిల్కీగా షైనీగా కనబడుతుంది. అదేవిధంగా హెయిర్ అనేది చాలా లాంగ్గా పెరగడానికి మనకి ఈ జెల్లీ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు bye friends, thanks for watching.